జనం మొత్తాన్ని, జనాన్ని మొత్తం తీయాలి. ఒక్కొక్కడు వచ్చా. వస్తుందా సత్య? సత్తి వస్తుందా? మధ్యలో ఎర్రది నొక్కు స్వామి. ఎర్రది నొక్కు. ఇప్పుడు పెట్టు. ఓ నమ శివాయ. నొక్కు, ఎట్ట పెట్టు, స్ట్రైట్గా ఎట్ట పెట్టు, ఎట్ట పెట్టు. ఇది మన ముఖం కనపడుతుంది. నేను పెడతాలే, నీకు పెడతాలే. ఆ లైటింగ్ కనపట్ల అనేది, లైటింగ్ ఎట్ట కనపడుతుందా అది? కత్తి అది నీ లైటింగ్ కొంచెం, లైటింగ్ కొంచెం అబ్బా చేయి లాగుతుంది బాబు. స్వామివారి దర్శనానికి అందరూ అనుమతించాలని ఒక 5 గంటలకు. నేను పెడతాలే నీ నెంబర్కి కావాలంటే కనుక. అది నీది ఆఫ్ చేసి. అబ్బా నా అటు తీసా నేను ఆల్రెడీ, అటు తీసా. ఈ బొట్టు అసలు లోనికి వెళ్దామంటే లోనికి వెళ్ళాలి. బండి ఆడాడే పెట్టా, పల్సర్ బండి. గేసిపల్లి రథం చేసినప్పుడు సత్య అసలు ఎట్ట ఉండేది అనుకున్నాం.
దర్శనం చేసుకున్న తర్వాతే. ఓం నమ శివాయ. ఆహా, నిల్చోబెట్టాడు. ఓకే, ఓకే. ఓం నమ శివాయ. నెంబర్లు పడుతున్నాయి కదా సత్యం? 3 నిమిషాలు దాటింది కదా. శివాయ. ఓం నమ శివాయ. శివాయ. ఓం నమ శివాయ. ఓం సాంబ శివ శంకర నమ శివాయ. ఓం సాంబ శివ నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.